హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే చింత చిగురు పచ్చడి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకి టిఫిన్స్లోకైనా దేంట్లోకైనా కూడా వేడివేడి అన్నంలోనే వేసుకుని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది, నోటికి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక వంద గ్రాములు చింత చిగురు తీసుకొని బాగా క్లీన్ చేసి కడిగి లేత కాడలతోటి వేసానండి. పచ్చడికి లేత కాడలు ఉంటేనే బాగుంటుంది. కొంచెం ముదురు పుల్లలుగా పుల్లలుగా ఉంటాయి కదా, అవి ఉంటే తీసేయండి, లేతగా ఉంటే వేసేసుకోండి. ఈ పచ్చడికి అలా ఉంటేనే బాగుంటుంది పుల్ల పుల్లగా. అదంతా క్లీన్ చేసుకొని వాటర్ లేకుండా అలా వడకట్టేసుకున్నాను. చూసారు కదా, అంత లేతగా ఉండాలన్నమాట చింత చిగురు అనేది. అది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకొని ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ధనియాలు ఒక టీ స్పూన్, మెంతులు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఆవాలు ఒక టీ స్పూన్ అన్నీ కూడా మనము ఆయిల్లో వేసుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, నోటికి చాలా బాగుంటుంది కమ్మగా. అవన్నీ కూడా దోరగా వేయించుకుందాము, ఎక్కువ మాడిపోకూడదండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూసారు కదా, ప్లేట్లకు తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో నువ్వులండి, ఒక నాలుగైదు నాలుగైదు టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుందాము. నువ్వుల ప్లేస్లో వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చండి, కాకపోతే నువ్వులు వేసుకుంటే ఎక్కువ కమ్మగా టేస్ట్గా బాగుంటుంది, అందుకనేసి నేను నువ్వులు వేసాను. నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకున్నాం కదా, అవి లేతగా దోరగా వేగాలన్నమాట. ఇవన్నీ కూడా మనము ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక గిన్నెలోకి తీసుకున్నాము. ఇప్పుడు మా అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మన క్వాంటిటీకి తగ్గట్టు అండి, నేను ఒక ఇరవై వరకు ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక వంద గ్రాములు చింత చిగురుకి. మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది కదా, పులుపు ఉంటుంది కాబట్టి. అవి కూడా మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలి. మీకు అన్నం తినబుద్ధి కాని వాళ్ళకు కూడా నోటికి కొంచెం ఏదైనా తినాలనుకునే వాళ్ళు ఇలా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగానే రెడీ చేసుకున్న చింత చిగురిని ప్యాన్లో వేసుకుందాము. చూసారు కదా, అది బాగా ఫ్రై అవ్వాలి. మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ చింత చిగురు అనేది ఎక్కువ టైం తీసుకోదు. ఇది కూడా బాగా పచ్చివాసన పోయి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. మీకు చింత చిగురులు పుల్లలుగా ఉంటాయి కదా, ముదురు పుల్లలుగా ఉంటే తీసేయండి, లేతగా ఉన్నాయి వేసేసేయండి. కొంచెం లేతకాడలుగా ఉంటే మనకి చట్నీ కూడా బాగుంటుందన్నమాట పచ్చడి. ఇప్పుడు అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఎలాగో మనకి సీజన్ కాబట్టి బాగా దొరుకుతుంది చింత చిగురు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే ధనియాలు అయినా ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసుకుందాము. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసుకుందాము. అలాగే నువ్వులు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు అండి, నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి మనకి సాల్ట్ కారం అన్నీ కూడా ఎక్కువ పడతాయి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసాను నేను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఫైన్గా పౌడర్ కొట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదా, ఫైన్గా అలా పట్టుకోవాలన్నమాట. కమ్మటి వాసన వస్తుంది. ఎలాగైనా కూడా మనము నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తినేసేయచ్చు పొడితోటి, అంత బాగుంది. ఇప్పుడు చింత చిగురును కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకోండి. ఎక్కువ వేస్తే మళ్ళీ బాగోదు. నేను చూపించాను కదా, కొంచెం వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాము, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి. మీరు తిరగలేదు ఇంకా కొంచెం వాటర్ కావాలనుకుంటే చూసి కొంచెం వేసుకోండి. చూసారు కదా, అలా ఫైన్గా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడిని రెడీ అయిపోయిందండి పచ్చడి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని పోపుకి రెడీ చేసుకుందాము. చూసారు కదా, పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసాను. అలాగే జీలకర్ర హాఫ్ టీ స్పూన్. తర్వాత ఒక ఏడెనిమిది కచ్చపచ్చి దంచిన వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు ఎండుమిర్చి అలా తుంచి వేస్తున్నాను. కరివేపాకు గుప్పిడి నిండుగా వేసుకుందాము. ఇప్పుడు అన్నీ కూడా మనకు బాగా చిటపట్లాడి దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. పోపు బాగా వేగాలన్నమాట, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, చిటపట్లాడుతున్న ఆవాలనేది. ఇప్పుడు ఆనియన్ అండి, ఉల్లిగడ్డ ఒకటి కోసి అలా పైనగా దింపేసే ముందు వేసేయండి, సరిపోతుంది. ఒక్కసారి అలా కలిపేసి మీకు ఇష్టం ఉంటే ఇలా చేసుకోండి, లేకపోతే తినేటప్పుడైనా కలుపుకోవచ్చు. ఇలా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగానే రెడీ చేసుకున్న పచ్చడిని అందులో వేసి కలుపుదామండి పోపులో. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అయిన రెసిపీ, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అనమాట. అసలు నోటికి చాలా బాగుంటుంది. మనకి టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా సూట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఆ విధంగా ఒకసారి చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. డెఫినెట్గా ఒకసారి ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.